హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజుటి కలెక్షన్లో వచ్చేసి ఇవి వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ అండి, తానులు అంటే ఇది వచ్చేసి దాదాపుగా ఒక సెవెన్ మీటర్స్ అట్లా ఉంటుంది ఒక్కొక్కటి. అంటే నేను అనేది ఏంటంటే మీటర్ వైజ్గా ఇస్తాను, ఇవి శారీస్ కాదు. మీకు ఇన్కేస్ శారీగా కావాలన్నా కానీ సో మీటర్ వైజ్గా మీరు సిక్స్ మీటర్స్ అలా తీసుకోవచ్చు. బట్ అన్నీ కూడా సిక్స్ మీటర్స్ లేవు, తక్కువే ఉన్నాయి. Five meters, five and half, two meters అలా ఉన్నాయి. మీకు చూపిస్తాను, చెప్తాను. మీకు ఏదైనా కలర్ కావాలంటే ఆ కలర్లో మీకు శారీకి సిక్స్ మీటర్స్ కావాలంటే అడగండి, ఉందా లేదా చెక్ చేసిందా చెప్తాను. అంటే మీటర్ కాస్ట్ వైజ్గా వస్తుందన్నమాట. సో మీటర్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ పడుతుందండి. Each one metre two hundred metre cost వైజ్గానే ఉంటుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ విస్కోస్ డోలా అండ్ మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది ఇలాగా. సో ఎక్స్ట్రాడినరీ అండి. డ్రెస్సెస్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్గా కానీ ఇలాగ పిల్లలకి ఏదైనా కుట్టించే పర్పస్కైనా వాడుకోవచ్చు అనమాట. ఈవెన్ శారీస్కు కూడా మీరు తీసుకోవచ్చు. మీటర్ వైజ్గానే ఇస్తాము, అర మీటర్ అట్లా అడగొద్దు, మీటర్ కన్నా తక్కువ అయితే ఇవ్వమండి, ఓకేనా. సో మీటర్ వచ్చేసి two hundred plus shipping. And next one అండి, మరొక కాంబినేషన్ కూడా చూడొచ్చు. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి ఈ ప్యాటర్న్, అక్కడక్కడ మిర్రర్ వర్క్ అనేది కంపల్సరీగా ఉంటుంది చూడండి. విస్కోస్ డోలా అండి మెటీరియల్ వచ్చేసి మనకి డోలా శారీస్ ఉన్నాయి చూసారా, ఆ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇలా కింద బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇవి జనరల్గా మీకు ఫ్యాబ్రిక్ షాపుల్లో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఉందండి మీటరు, సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట, ఓకే. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక కలరు ఇలా డబల్ షేడ్ అయితే వచ్చింది. పైన black and grey colour combination and border వచ్చేసి అన్నిటికీ కూడా పెద్ద బోర్డర్ కాన్సెప్టే వస్తుంది, ఇలా ఉంటుందండి. అండ్ దీనిలో కూడా మనకి ఇలాగా okay animals design and mirror work అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. సూపర్ ఉంది అసలుకి. ఇది వచ్చేసి మీకు ఎక్కువ లేదు, ఒక త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ వస్తుందండి మ్యాక్సిమం అంతే. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. ఇదండి ఇలా వస్తుంది. డార్క్ గ్రీన్ మీద మనకి leaf design pattern and flower design concept డిఫరెంట్గా ఉంటాయి. ఇవి డ్రెస్సెస్కి కుట్టించుకున్నా కానీ సూపర్ ఉంటాయండి. సో ఈ విధంగా వస్తుంది, ఓకేనా. సో మీటర్ వైజ్గా తీసుకోవాలండి, శారీస్ అయితే కాదు, ఫ్యాబ్రిక్ అనమాట ఇదంతా కూడా, ఓకేనా. మీటర్ వైజ్గా తీసుకోవాలండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ చూడొచ్చు, ఇలా వస్తుంది కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి. దీనిలో కూడా అంతేనండి, చక్కగా ఇట్లా మనకి మిర్రర్ వస్తుంది, మొత్తం కలంకారీ ప్యాటర్న్స్ అనమాట ఇవన్నీ కూడా. సో పిల్లలకి చెప్పాను కదా క్రాప్ టాప్స్గా కానీ లంగా జాకెట్లు కానీ, సో ఇలా మనం స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. బయట తీసుకోవాలంటే చెప్పాను కదండి ఫ్యాబ్రిక్ షాప్లో అట్లయితే కాస్ట్ ఎక్కువ ఉంటాయి, సిక్స్ మీ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంది మీటర్ కాస్ట్ వచ్చేసి, ఓకేనా. సో జస్ట్ మన దగ్గర వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్లోనే ఉంది. ప్లస్ షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా పే చేయాల్సిందేనండి. ఇవన్నీ మెటీరియల్ అంటే ఫ్యాబ్రిక్ అండి, ఓకేనా. మీకు తానుల్లో మీకు కట్ చేసి ఇస్తాము, ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ అయితే ప్రొవైడ్ చేస్తామన్నమాట, ఓకే. అండ్ నెక్స్ట్ అండి, మరొక కాంబినేషన్ అయితే చూడొచ్చు, ఇలా వస్తుందన్నమాట ఇది మనకి. అండ్ ఈ ఫ్యాబ్రిక్లో కూడా మనకి ఇలాగా చికెన్ కారీ వర్క్లో ఎలా వస్తుందో వర్క్ ఆ కాన్సెప్ట్లో వస్తుంది. మిర్రర్ వస్తుంది, ఇలా వర్క్ కాన్సెప్ట్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అండ్ కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే డిజైన్ వైజ్గా చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది డిజైన్. ఓకేనా? మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి ప్లస్ షిప్పింగ్. మరొకటి అండి, సో ఇంకొక కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇందులో ఇలాగ కలంకారీ బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది. పైన వచ్చేసి చిన్న బోర్డర్ అయితే వస్తుంది, కింద వచ్చేసి మనకి ఈ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట ఇందులో వచ్చేసి. ఓకే, అండ్ నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి జస్ట్ టూ మీటర్సే ఉందండి, ఎక్కువ అయితే లేదు ఫ్యాబ్రిక్. అంటే మీటర్స్ వచ్చేసి టూ మీటర్సే ఉంది ఓన్లీ, ఎక్కువ అడిగినా కానీ లేదండి. ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది, ఇలాగ టూ షేడ్స్ అయితే వస్తుంది. ఎక్స్ట్రా ఆర్డినరీ ఉంది, బట్ టూ మీటర్స్ వరకే ఉంది. టాప్ కానీ ఏదైనా కుట్టించుకోవాలనుకుంటే ఆ కాంబినేషన్కి తీసుకోండి, చాలా బాగుంటుంది.